Welcome students, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. రెండు వేల ఇరవై నాలుగు మే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా కీలకమైనటువంటి మరొక అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అదేమిటంటే అంతర్జాతీయ బుకర్ బహుమతి. అంతర్జాతీయ బుకర్ బహుమతి most important for your competitive examinations twenty twenty four. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి అంతర్జాతీయ బుకర్ బహుమతి లేదా ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ని ప్రకటించి ప్రదానం చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఒక బ్రీఫ్ స్టోరీ మీకు చెబుతాను. చెప్పిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికొచ్చింది, ఆమె ఏ దేశానికి చెందినవారు అనేటువంటి ఒక ఇన్ఫర్మేషన్ని మీకు క్లియర్ కట్గా అందిస్తాను. ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. బుకర్ ప్రైజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి చెబుతున్నాను. బుకర్ బహుమతి అనేది ఒకటి ఉంది, అంతర్జాతీయ బుకర్ బహుమతి అని ఒకటి ఉంది, రెండు డిఫరెంట్. బుకర్ బహుమతి అనేది ప్రతి సంవత్సరము అక్టోబర్, సర్వసాధారణంగా అక్టోబర్ నెలలో ప్రదానం చేస్తారు, ప్రజెంటేషన్ లండన్లో. ఒకవేళ ఏమైనా నామినేషన్స్ ప్రక్రియ అంతా కూడా లేట్ అయితే నవంబర్కి వెళ్తుంది, కానీ నైంటీ నైన్ పర్సెంట్ అక్టోబర్లో జరుగుతుంది లండన్లో. బుకర్ బహుమతి అనేది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రారంభించబడిన ప్రపంచంలోని సాహిత్య రంగంలో ఒకానొక పెద్ద బహుమతి. ప్రపంచంలో one of the highest literature prize. అయితే ఈ బుకర్ బహుమతి రెండు వేల పద్నాలుగు వరకు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కామన్వెల్త్ దేశాలలోని కేవలం ఆంగ్ల పుస్తకాలు రచించి ఆ పుస్తకాలని యునైటెడ్ కింగ్డమ్లో, అంటే ఇంగ్లాండ్, స్కాట్లాండ్, వేల్స్ అండ్ ఉత్తర ఐర్లాండ్, ఆ నాలుగు దేశాలలో ఏదో ఒక పబ్లిషర్ చేత ఆ పుస్తకము ప్రచురించబడాలి. ఇంగ్లీష్లో ఉండాలి, కామన్వెల్త్ దేశాలకు చెందిన వారై ఉండాలి, ఆ నాలుగు దేశాల్లోనే ఆ పుస్తకాన్ని ప్రచురించబడాలి. అలాంటి పుస్తకాలని మాత్రమే బుకర్ బహుమతికి ఎలిజిబుల్గా, అర్హత కలిగిన పుస్తకాలుగా ప్రకటించేవారు. రెండు వేల పద్నాలుగు తరువాత నుంచి బుకర్ బహుమతిని ఓన్లీ కామన్వెల్త్ దేశాలు, కామన్వెల్త్ దేశాలు అంటే ఒకప్పుడు బ్రిటిష్ వారి చేత పరిపాలించబడిన దేశాలు, simply known as Britain colonies అంటారు. ఆ బ్రిటిష్ పరిపాలిత దేశాలలో రచయితలకు మాత్రమే ఇచ్చేవారు. అంటే ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తాయి. ఇంగ్లీష్ రైటర్సు అంటే కేవలం కామన్వెల్త్ దేశాలలోనే ఉంటారా, ఇంకెక్కడా ఉండరా అని చెప్పి విమర్శలు రావడంతో బుకర్ ఫౌండేషన్ లేదా బుకర్ కంపెనీ లండన్లో ఉంటుంది. ఆ బుకర్ కంపెనీ రెండు వేల పద్నాలుగు నుండి ఈ బుకర్ బహుమతి యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియాని మార్చడం జరిగింది. ఏమని మార్చింది అంటే, కామన్వెల్త్ దేశాలతో పాటుగా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో ఇంగ్లీషు రచయిత అయినా ఈ బుకర్ బహుమతిని పొందడానికి అర్హులే అని ప్రకటించింది. అయితే ఈ బుకర్ బహుమతి అర్హులే కానీ పుస్తకం మాత్రం, ఆ ఇంగ్లీష్ పుస్తకం మాత్రం యూకేలో ప్రచురించబడాలి. ఆ కండిషన్ అయితే మార్చలే. దేశాలు ప్రపంచంలో ఏ దేశానికి చెందిన వారైనా అర్హులే అని పెట్టారు. ఇంగ్లీషు పుస్తకం, యూకేలో ప్రచురించబడిన పుస్తకం. అలా బుకర్ బహుమతిని క్రమం తప్పకుండా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కూడా బహూకరించడం జరుగుతుంది. దీనికి యాభై వేల రూ యాభై వేల పౌండ్లని నగదు బహుమతిగా అందిస్తారు. సుమారుగా మన ఇండియన్ కరెన్సీలో యాభై రెండు లక్షలు. అయితే మొట్టమొదటిగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పిహెచ్ న్యూబై అనే రచయితకు ఈ బుకర్ బహుమతిని మొదట ప్రకటించారు. పంతొమ్మిది వందల డెబ్భైలో బెర్నీస్ రూబెన్స్ ఇంగ్లాండ్కు చెందినటువంటి మహిళకి తొలిసారిగా ప్రకటించారు. అలాగే ఇప్పటి వరకు ఈ బుకర్ బహుమతిని ముగ్గురు రచయితలు రెండుసార్లు చొప్పున పొందడం జరిగింది. ఒకటి జేఎం కోయెట్జీ దక్షిణాఫ్రికా, రెండు పీటర్ కారే ఆస్ట్రేలియా, మూడు హిల్లరీ మాంటెల్ ఇంగ్లాండ్. రెండుసార్లు పొందిన బుకర్ బహుమతిని రెండుసార్లు పొందిన ఏకైక మహిళ హిల్లరీ మాంటెల్. ఈ బుకర్ బహుమతిని రెండు వేల పంతొమ్మిది వరకు సుమారు ఇరవై సంవత్సరాల పాటు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మ్యాన్ అనేటువంటి ఒక పెట్టుబడుల సంస్థ, ఇన్వెస్ట్మెంట్ కంపెనీ స్పాన్సర్ చేసేది. అందుకే దీన్ని రెండు వేల పంతొమ్మిది వరకు మ్యాన్ బుకర్ బహుమతి అని పిలిచేవారు. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది నుంచి తన స్పాన్సర్షిప్ నుంచి అది తప్పుకుందో మ్యాన్ అనే పేరును తీసేసి సింపుల్గా బుకర్ బహుమతి అని పేరు పెట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే బుకర్ బహుమతిని క్రాంక్ స్టార్ట్ అనే ఒక సంస్థ స్పాన్సర్ చేస్తుంది. అయితే రెండు వేల ఐదులో అంతర్జాతీయ బుకర్ బహుమతిని ప్రారంభించారు. అయితే బుకర్ బహుమతిని పొందిన భారతీయులు నలుగురున్నారు. మొదటిది సల్మాన్ రష్దీ, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మిడ్ నైట్స్ చిల్డ్రన్ అనే పుస్తకానికి పొందారు. రెండవ వారు అరుంధతి రాయ్, పంతొమ్మిది వందల తొంభై ఏడులో the God of Small Things అనే పుస్తకానికి పొందారు. మూడవ వారు కిరణ్ దేశాయ్, పంతొమ్మిది వందల తొం సారీ రెండు వేల ఆరులో ఇన్హెరిటెన్స్ ఆఫ్ లాస్ అనే పుస్తకానికి. నాలుగవ వారు అరవింద్ అడిగా, రెండు వేల ఎనిమిదిలో the white tiger అనే పుస్తకానికి పొందారు. అయితే రెండు వేల ఐదులో అదే బుకర్ కంపెనీ ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ని ప్రారంభించారు. ప్రారంభించినప్పుడు అది International Man Booker Prize. Man అనే సంస్థ దీని స్పాన్సర్షిప్ నుంచి కూడా తప్పుకుంది కాబట్టి ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అని దాన్ని చెబుతున్నారు. ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్, అంతర్జాతీయ బుకర్ బహుమతి. ఈ అంతర్జాతీయ బుకర్ బహుమతిని ఎవరికి ఇస్తారు అంటే ప్రపంచవ్యాప్తంగా ఏ భాషలో రాసిన పుస్తకమైనా ఇంగ్లీషులోకి అనువదించబడాలి. ట్రాన్స్లేటెడ్ ఫిక్షన్ అని సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో ఏ భాషలో రాసిన పుస్తకాన్నైనా ఆంగ్లంలోకి అనువదిస్తే ఆ అనువదించిన పుస్తకానికి ఇచ్చే బహుమతిని ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అని అంటారు.
అయితే ప్రపంచవ్యాప్తంగా అది ఏ భాషలోనైనా రావచ్చు, దాన్ని ఇంగ్లీష్లోకి అనువదించాలి. అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే ఒక పుస్తకం వెనక ఇద్దరు రచయితలు ఉంటారు, టూ ఆథర్స్. అంటే ఇద్దరు ఆథర్స్కి ఇక్కడ సమానమైన ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఒరిజినల్ భాషలో రాసిన రచయిత, ఇంగ్లీష్లోకి అనువదించిన రచయిత ఇద్దరూ కూడా సమానంగా నగదు బహుమతిని పొందుతారు. అంతేకాకుండా ఒరిజినల్ ఆథర్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరునే లేదా ఆమె పేరునే గ్రహీత పేరుగా ప్రకటిస్తారు. ఒరిజినల్ భాషలో రాసిన పుస్తకం పేరునే అనౌన్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన అంశం. అయితే దీనికి యాభై వేల రూపాయల నగదు సారీ యాభై వేల పౌండ్ల నగదుని అందిస్తారు. ఇరవై ఐదు వేల పౌండ్లు అసలు రచయితకి, ఇరవై ఐదు వేల పౌండ్లు ట్రాన్స్లేట్ రచయితకి అందిస్తారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఈ బహుమతిని ప్రకటించడం జరిగింది. ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఈ అంతర్జాతీయ బుకర్ బహుమతిని ప్రకటించి ప్రదానం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జెన్నీ ఎర్పెన్బెక్ అనే రచయిత పొందడం జరిగింది. జెన్నీ ఎర్పెన్బెక్ జెన్నీ ఎర్పెన్బక్ అనేటువంటి రచయిత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన బుకర్ బహుమతిని పొందడం జరిగింది. ఈ జెన్నీ జర్మనీ దేశానికి చెందినటువంటి రచయిత్రి. జర్మనీ జర్మనీకి చెందినటువంటి జెన్నీ ఎర్పెన్బెక్ ఈ సంవత్సరం అంతర్జాతీయ బుకర్ బహుమతిని పొందడం జరిగింది. ఈమె రాసిన కైరోస్ ఈమె రాసిన కైరోస్ అనే పుస్తకానికి గాను ఈ అవార్డుని ప్రకటించడం జరిగింది. ఈ పుస్తకము తూర్పు జర్మనీలో తూర్పు జర్మనీ యొక్క ఉనికి చివరి దశలో ఉన్నప్పుడు చిగురించిన ఒక ప్రేమ వ్యవహారం కథని ఈ కైరోస్ పేరుతో జెన్నీ ఎర్పెన్బర్గ్ అద్భుతంగా రచించడం జరిగింది. ఈ పుస్తకము జర్మన్ లాంగ్వేజ్లో రాయబడింది. దీనిని ఇంగ్లీష్లోకి అనువదించినటువంటి వారు మైకేల్ హాఫ్మన్.
మైఖేల్ హాఫ్మన్ ఈ పుస్తకాన్ని ఇంగ్లీష్లోకి అనువదించడం జరిగింది. అమెరికాకు చెందినటువంటి రచయిత. ఈ అవార్డుకిచ్చే నగదు బహుమతి యాభై వేలు పౌండ్లు, ఫిఫ్టీ థౌజండ్ పౌండ్స్. ఇది పౌండ్ సింబల్. యాభై వేల పౌండ్లు ఇద్దరికీ సమానంగా పంచుతారు. రెండు వేల ఇరవై నాలుగు బుకర్ బహుమతి సారీ అంతర్జాతీయ బుకర్ బహుమతి ఎంపిక కమిటీకి ఒక చైర్పర్సన్ ఉన్నారు, ఎలినార్ వాటెల్. ఎరిన్ ఎలినార్ వాచ్టెల్ అనేటువంటి ఆమె ఈ బుకర్ బహుమతికి, అంతర్జాతీయ బుకర్ బహుమతి ఎంపిక కమిటీ చైర్పర్సన్గా పనిచేశారు. అయితే ఇక్కడ చాలా ముఖ్యం, మైకేల్ హాఫ్మన్ అనేటువంటి ఒక రచయిత పురుషుడు. ఒక పురుష ట్రాన్స్లేటరు అంతర్జాతీయ బుకర్ బహుమతిని పొందడం ఇదే తొలిసారి. ఎఫ్ మెన్, చాలా బాగా గుర్తుపెట్టుకోండి. కైరోస్ అనేది ఒక పర్సనల్ అండ్ పొలిటికల్ నవల్. ఇది గ్రాంటోస్ సారీ గ్రాంటా అనేటువంటి ఒక పబ్లిషర్ చేత పబ్లిషించబడింది. కాబట్టి ఇది చాలా చాలా కీలకమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి అవార్డు. ఈ బహుమతిని రెండు వేల ఇరవై రెండులో తొలిసారిగా ఒక భారత రచయితకి ప్రకటించడం జరిగింది. ఆ భారత రచయిత గీతాంజలి శ్రీ. అంతర్జాతీయ బుకర్ బహుమతి పొందిన ఏకైక మరియు తొలి భారతీయ రచయిత గీతాంజలి శ్రీ. రెండు వేల ఇరవై రెండులో ఈమె Tomb of Sand Tomb of Sand అనే పుస్తకానికి గాను పొందడం జరిగింది. డైసీ రాక్వెల్ దీన్ని ఆంగ్లంలోకి అనువదించారు. టాంబ్ ఆఫ్ శాండ్ దీన్ని ఆమె హిందీలో రెట్ సమాధి అనే ఒక పేరుతో రచించారు. దానిని ఆమె టాంబ్ ఆఫ్ శాండ్ అని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశారు. ఒక హిందీ పుస్తకము అంతర్జాతీయ బుకర్ బహుమతిని పొందడం ఇదే తొలిసారి. చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. రైట్.